హలో ఫ్రెండ్స్, నమస్తే. రేపటి నుంచి అమల్లో కొత్త చట్టాలు. జూలై ఒకటి నుంచి భారత ప్రభుత్వ నూతన నేర న్యాయ చట్టాలు రెండు వేల ఇరవై మూడు అమల్లోకి రానున్నట్లు రాచకొండ సిపి తరుణ్ జోషి పేర్కొన్నారు. ఈ చట్టాల ద్వారా కేసుల దర్యాప్తులో వేగం, బాధితులకు సత్వర న్యాయం లభిస్తాయన్నారు. నూతన చట్టాలపై శనివారం ఘట్కేసర్లో విజ్ఞాన భారతి కళాశాలలో పోలీసు అధికారులకు శిక్షణ, అవగాహన కార్యక్రమం నిర్వహించారు. సిపి తరుణ్ జోషి, న్యాయ నిపుణులు, హైకోర్టు అడ్వకేట్ సురేష్ పాల్గొని నూతన చట్టాల నిర్వహణతో పాటు విచారణలో పాటించవలసిన నూతన విధానాలపై సిబ్బందికి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా సిపి తరుణ్ జోషి మాట్లాడుతూ అమల్లోకి రానున్న కొత్త చట్టాలు మన దేశ అంతర్గత భద్రతలో నూతన శకాన్ని ప్రారంభిస్తాయని పేర్కొన్నారు. ఈ నూతన చట్టాల ద్వారా కేసుల దర్యాప్తు విధానాలు, విచారణ పద్ధతిలో మార్పు వస్తుందని, ప్రజలకు మరింత సమర్థవంతంగా సత్వర సేవలు అందించే అవకాశం ఉందని తెలిపారు. భారత్ స్వతంత్ర దేశంగా మారిన తర్వాత కూడా వలస పాలన నాటి న్యాయ చట్టాల ప్రకారమే నేర న్యాయ వ్యవస్థ, శాంతి భద్రతల పరిరక్షణ వ్యవస్థ నిర్వహించడం జరుగుతుందని సిపి గుర్తు చేశారు. ఇన్నేళ్లలో భారత న్యాయ వ్యవస్థ ఎన్నో సవాళ్లు ఎదుర్కొందని, అవసరాన్ని బట్టి ప్రజాభద్రత కోసం ఎన్నో చట్టాల రూపకల్పన జరిగిందని పేర్కొన్నారు. ఇప్పుడు అమల్లోకి రానున్న నూతన చట్టాలు భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం మన దేశ శాంతి భద్రతల పరిరక్షణ ఒక మైలురాయి అని తెలిపారు.